ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. This is Pavan Jobs Adda in Telugu. So ఏదైతే ఏకలవ్యకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ మోడల్ స్కూల్ యొక్క నాన్ టీచింగ్, టీచింగ్, అదేవిధంగా హాస్టల్ వార్డెన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేవి మనకి రేపటి నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మనం ఏమేమి డాక్యుమెంట్ తీసుకెళ్లాల్సి ఉంటుందనే దాని గురించి మీకు ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చెప్తాను. అదేవిధంగా మీరు ఇంకా అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోకపోతే కనుక డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించినటువంటి లింక్ కూడా ఇచ్చాను. దాంతోపాటు టెలిగ్రామ్లో కూడా నేను దీనికి సంబంధించినటువంటి లింక్ పోస్ట్ చేశాను. మీరు ఇంకా చూడకపోతే టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి, అక్కడ లింక్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా క్లిక్ చేసేసి అడ్మిట్ కార్డ్ని డౌన్లోడ్ అయితే చేసుకోండి. అయితే ప్రజెంట్ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మీరు ఏమేమి తీసుకుపోవాల్సి ఉంటుంది అంటే, ప్రజెంట్ మీరు డౌన్లోడ్ చేసుకున్నటువంటి అడ్మిట్ కార్డు ఉంటుంది కదా, ఈ అడ్మిట్ కార్డ్ని మస్ట్ అండ్ షుడ్గా తీసుకుపోవాల్సి అయితే ఉంటుంది, మీకు తెలిసిందే. ఈ యొక్క అడ్మిట్ కార్డ్తో పాటు కంపల్సరీ మీరు ఒక ఐడి ప్రూఫ్ అనేది తీసుకెళ్ళాలి. అది ఐడి ప్రూఫ్ ఏదైనా కానివ్వండి, అది ఆధార్ కార్డా, అదేవిధంగా పాన్ కార్డా, ఇంకా ఇంకా పాస్పోర్ట్ ఏదైనా కానివ్వండి, ఐడి ప్రూఫ్ అయితే కంపల్సరీ అయితే తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కరి దగ్గర ఎలాగో ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డు అయితే తీసుకెళ్ళండి. అయితే మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే, మీ ఆధార్ కార్డు మీద మీరు అప్లై చేసినప్పుడు మీకు ఏ విధమైనటువంటి నేమ్ ఉందో, ఏ విధమైన డేట్ ఆఫ్ బర్త్ ఉందో సేమ్ టు సేమ్ అలానే ఉండాలి. అలా లేకపోతే కనుక కంపల్సరీ మిమ్మల్ని యాక్సెప్ట్ అయితే చేయరు. ఎగ్జామ్ వచ్చేసి మనకు ఆఫ్లైన్లోనే ఉంటుంది కాబట్టి మీరు కొంచెం తొందరగా వెళ్ళే ప్రయత్నం చేయండి. దాంతోపాటు మీరు కంపల్సరీ ఒకటి బ్లూ పెన్ కూడా తీసుకుపోవాల్సి అయితే ఉంటుంది. వాళ్ళు ఇక్కడ ఇన్స్ట్రక్షన్లో కంపల్సరీ మెన్షన్ చేస్తారు, క్యాండిడేట్ మస్ట్ క్యారీ అని చెప్పేసి మనకి ఇక్కడ లెవెన్త్ కాలం కనిపిస్తుంది చూడండి. ఈ యొక్క లెవెన్త్ కాలంలో వాళ్ళు క్లియర్ కట్గా మెన్షన్ అయితే చేశారు. ఏమేమి మెన్షన్ చేశారు ఒకసారి అయితే చూడండి. ఒకటి డౌన్లోడ్ అడ్మిట్ కార్డు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి అడ్మిట్ కార్డు ఉంది కదా, ఈ అడ్మిట్ కార్డు అది కలరా బ్లాకా ఏదైనా కానివ్వండి తీసుకెళ్ళండి. అదేవిధంగా one photo I D proof, PAN కార్డా, ఆధార్ కార్డా, పాస్పోర్టా, డ్రైవింగ్ లైసెన్సా, ఓటర్ ఐడా ఏదైనా కానీ, కాకపోతే మీ అప్లికేషన్లో మీకు ఏ విధమైనటువంటి నేమ్ ఉంటుందో అట్లనే ఉండాలి. ఇంకోటి ఏంటంటే బ్లూ బాల్ పాయింట్ పెన్ను, ఒకటి పెన్ను తీసుకెళ్ళండి. బ్లూ లేదా బ్లాక్ సంబంధించినటువంటి ఒక పెన్ను మాత్రమే తీసుకెళ్ళాలి. అదేవిధంగా మాస్క్ కూడా వేసుకోండి అని చెప్తున్నారు. సో ఇది ఆఫ్లైన్ ఎగ్జామ్ కాబట్టి మాస్క్ అంటే పెట్టుకోండి, నష్టమేం లేదు. సో ఈ వాటర్ బాటిల్ ఇవన్నీ అవసరం లేదు, మాస్క్ కూడా అంత మ్యాండేటరీ కాదు, బట్ ఎంతకైనా మంచిది తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. సో మ్యాండేటరీగా మీరు తీసుకుపోవాల్సింది ఏంటంటే ఒకటి ఇప్పుడు అడ్మిట్ కార్డు, దాంతోపాటు ఫోటో ఐడి కార్డు, అదేవిధంగా పెన్ను, ఇవైతే కంపల్సరీ మీ దగ్గర అయితే ఉండాలి. ఇవి లేకపోతే కనుక ప్రాబ్లం అవుతుంది. పెన్ను లేకపోయినా కూడా కష్టమే కాబట్టి పెన్ను కూడా దగ్గర అయితే పెట్టుకోండి. అదేవిధంగా మీరు ఏమైనా మొబైల్స్ కానీ అదేవిధంగా బ్యాగ్స్ కానీ ఉంటుంది కదా, మీ ఎగ్జామ్ సెంటర్లో మీకు అక్కడ లాక్ రూమ్స్ అని చెప్పేసి పెట్టొచ్చు, పెట్టకపోవచ్చు. ఎందుకోసం అంటే వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు, మీరు తీసుకొచ్చే వస్తువులు ఇక్కడ not allowed అని చెప్పేసి చెప్పారు. బట్ ఒక టెన్ రూపీస్ తీసుకొని వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదనుకుంటే అక్కడ బయట కూడా మీకు ఎక్కడ అవకాశం కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మనం ఇంత దూరం నుంచి వెళ్తాం కాబట్టి మొబైల్స్ కానీ బ్యాగ్స్ కానీ తీసుకెళ్తాము. సో దానికోసమైనా వాళ్ళు ఉంటుందిలేండి ఒక క్లాక్ రూమ్ అని చెప్పేసి పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. మ్యాక్సిమం ఏంటంటే మీరు అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి, వస్తువుల్ని మ్యాక్సిమం తీసుకుపోకుండా చూడండి. చైన్స్ కానివ్వండి, చేతులకు బ్రాస్లెట్స్ కానివ్వండి, ఇటువంటివి అయితే కొంచెం తీసుకెళ్ళకండి. అనవసరంగా ఎందుకు ఈ అవేం తీసుకెళ్ళకండి, ఓకేనా? మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మీరు ఏమేమి తీసుకుపోవాల్సి ఉంటుంది ఏంటి అని చెప్పేసి మీకు ఒక క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. మీరు అడ్మిట్ కార్డ్ ఇంకా డౌన్లోడ్ చేసుకోకపోతే కంపల్సరీ డౌన్లోడ్ చేసుకోండి. మీకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేశాను, ఒక్కసారి మీరు ఆ లింక్ మీద క్లిక్ అయితే చేయండి. సో అక్కడ క్లిక్ చేయండి, ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. దాని మీద క్లిక్ చేసి ఓపెన్ అయితే చేయండి. ఓపెన్ చేయగానే ఇట్లా వస్తుందన్నమాట. సో మీరు లాస్ట్కి వెళ్ళండి. లాస్ట్కి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ ప్రతి లింక్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఎవరికి ఏ డేట్ నాడు ఎగ్జామ్ ఉంది అని చెప్పేసి కూడా నేను ఇక్కడ మెన్షన్ చేశాను. ఇక్కడ ప్రిన్సిపల్ కానీ, పీజీటీకి కానీ, అదేవిధంగా హాస్టల్ వార్డెన్కి కానీ, దాంతోపాటు జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ కానీ, ల్యాబ్ అటెండెంట్ కానీ, అకౌంటెంట్ కానీ, వీటన్నిటికి సంబంధించినటువంటి డేట్స్ అన్ని మీకు ఇక్కడ కనిపిస్తాయి. దాంతోపాటు ఇక్కడ కింద లింక్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు అడ్మిట్ కార్డుకి సంబంధించినటువంటి లింక్ మీరు దేనికి అప్లై చేస్తే దాని మీద క్లిక్ చేసి అయితే మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి. సో మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అదేవిధంగా మీకు ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ పడ్డదో కంపల్సరీ కింద కామెంట్ అయితే చేయండి. సో ఇదన్నమాట. Thank you, thanks for watching. అందరికీ ఆల్ the best. జై భారత్.